పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా శాసనసభ్యులు మాజీ మంత్రి ఏమైంది అది శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు మధు యాస్కి గారికి, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ గారికి, నరసింహరావు గారికి, వినయ్ గారికి, సునీల్ గారికి, అలాగే వేదికపై ఆసీనులైన శాసన మండలి సభ్యులైన రాజేశ్వర్ గారికి, మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మండు టెండలో ఈ ఎండని లెక్క చేయకుండా నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చేసి వేలాది మందిగా తరలి వచ్చి ఇవాళ జీవనన్న విజయానికి కృషి చేయడానికి వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. వేలాది మంది తరలి వచ్చి తరలి రావడమే, ఈ మండు టెండలు లెక్క చేయకుండా వేలాది మంది తరలి రావడం అంటే జీవనన్న విజయం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ఇక భారతీయ జనతా పార్టీ మనందరికీ ప్రధానమంత్రి, దేశ ప్రజలందరికీ ప్రధానమంత్రి ఎలా ఉండాలి, అందరినీ సమానంగా చూడాల్సిన ఒక ప్రధాని నిన్న రాజస్థాన్లో మాట్లాడుతూ ఒక వర్గాన్ని కించపరిచే విధంగా ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా. అదేవిధంగా ఆ వర్గాన్ని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం కూడా చేస్తున్న మాట వాస్తవం. ఒక ప్రధానిగా ఉండి ఒక వర్గాన్ని, ఈ దేశంలో ఉన్న ప్రజలందరినీ సమాంతరంగా చూడాల్సిన బాధ్యత ప్రధానిది, కానీ ఆ వర్గాన్ని మన ముందట చూపెట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టి, మరి ఇన్ని రోజుల ప్రసంగంలో, ఇన్ని రోజుల మీటింగ్లలో ఎక్కడ కూడా మతం గురించి మాట్లాడలే కానీ నిన్న రాజస్థాన్లో మాట్లాడింది. దాని అర్థం ఏమిటంటే ఇక మన చేతిలో ఏమి లేదు, ఇండియా ప్రభుత్వం వచ్చేస్తుంది, మా ఓటమి ఖాయం, ఇంకా ఏదో ఒక విధంగా మనం జయించాలంటే మత విద్వేషాలు రెచ్చగొడితేనే. అంతకుముందు గుజరాత్లో అవలంబించిన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్లో ఏ విధానాలను అయితే అవలంబించిండో ఆ విధానాల్ని ముందట పెడితేనే మన విజయం ఖాయమవుతుందని చెప్పేసి మోడీ గారు నిన్న మాట్లాడడం జరిగింది. మోడీ గారికి మత పిచ్చి పట్టింది, మోడీ గారికి మత దయ్యం పట్టింది. మతం అనే దయ్యాన్ని దించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. నిన్న మాట్లాడుతూ మతం గురించి మాట్లాడుతున్నావు కదా, ఒక వర్గానికే లాభం జరగడానికి కాంగ్రెస్ పార్టీ కులగణన చేస్తు ఒక గణన చేస్తుందన్నావు. అది మత గణన కాదు మోడీ, అది చేసేది కుల గణన. కాంగ్రెస్ పార్టీ చేపట్ట రేపు రాబోయే కాలంలో చేపట్టాల్సింది కులగణన. ఈ దేశంలో బలహీన వర్గాలు ఎంతున్నారు, దళితులు గిరిజనులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, అదేవిధంగా అగ్రవర్ణ పేదలు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ముస్లింలు ఎంతమంది ఉన్నారు, మైనార్టీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు బాగున్నారా లేదా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా లెక్క చేసి ఈ దేశంలో ఉన్న వనరులను అన్ని వర్గాలకు సమానంగా పంచిపెట్టాలని, అదేవిధంగా బలహీన వర్గాలకు ఆ రోజు క్యాస్ట్ సెన్సస్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది. అంటే ఈనాటి తొంభై మూడేళ్ల కింద బ్రిటిష్ వారు ఉన్నప్పుడు క్యాస్ట్ సెన్సస్ ఈ కులగణన జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కులగణన జరగలే. అందుకే కాంగ్రెస్ పార్టీ అడిగింది కులగణన చేయమని. బీసీలు ఎంతున్నారు, ఎస్సీలు ఎంతున్నారు, ఎస్టీలు ఎంతున్నారు, అగ్రవర్ణాలు ఎంతున్నారు, ముస్లింలు ఎంతున్నారు, క్రిస్టియన్లు ఎంతున్నారు, వీళ్ళంతా ఎంతున్నారో లెక్క పెట్టాలని కాంగ్రెస్ పార్టీ అడిగింది. దానికి అడగడానికి మూల కారణం ఇప్పటివరకు చెప్పిన వెనుకబడిన వాళ్ళకు వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ న్యాయం చేయాలనే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇవాళ మీ అందరిని అడుగుతున్నా, ఇలా మీ అందరిని అడుగుతున్నా, కులగణన చేపట్టాలా లేదా? ఇక్కడ ఉన్న మిత్రులారా మీ అందరిని అడుగుతున్నా, మోడీ మాట్లాడుతున్నా కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న మోడీని ఎదిరించాలా లేదా? కాంగ్రెస్ పార్టీ కులగణన చేపట్టాలా లేదా? మీ అందరిని అడుగుతున్నా. ఇక్కడి నుంచే మనం సమాధానం చెప్పాలా మిత్రులారా? కులగణన చేపట్టాలా లేదా? చేపట్టాలంటే అందరి చేతులు ఎత్తండి. కాంగ్రెస్ పార్టీ కులగణన చేపడుతుంది. కాంగ్రెస్ పార్టీ కులగణన చేపట్టి అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నది అనేది రాహుల్ గాంధీ గారి సందేశం. ఇవాళ మోడీకి మత పిచ్చి పట్టింది. ఇప్పుడు ఏం చేయాలా మోడీని? దయ్యం పట్టిన వాళ్ళు ఏం చేస్తారు? మన ఊర్లలో చూసిన నేను చిన్నప్పుడు దయ్యం పడితే ఏం చేస్తారంటే యాపాకులతో దన దంచుతారు. దయ్యం దిగే వరకు దంచుతారు. దంచుతారా లేదా? యాపాకులతో దంచాలా లేదా? మోడీని దంచాలా లేదా? యాపాకులు పెట్టి అప్పుడు కానీ దయ్యం దిగేది, మతం దయ్యం. అందుకే మిత్రులారా మీరంతా కూడా ఆలోచనతో, విజ్ఞతతో, విచక్షణతో మీరు ఓటు ఓటు వేయాల్సిన అవసరం ఉంది. మనకి ఎవరు అవసరమో ఇప్పుడు తెలిసింది మిత్రులారా మీ అందరూ. మరొకటి చెప్తున్నా, ముస్లిం లీగ్ ఏమనంటే ముస్లిం లీగ్ అంటారు, ఏమనంటే జిన్నా అంటారు. అంటారా లేదా వీళ్ళిద్దరు? మొన్నటి నుంచి ఏదో ముస్లిం లీగ్ లాగా మన మేనిఫెస్టో ఉందట, జిన్నా రాజ్యాంగం. మన రాజ్యాంగం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జిన్నా రాజ్యాంగం తీసుకొస్తాడని కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మరి జిన్నా మరి ముస్లిం ముస్లిం లీగ్ ఎప్పటిది? స్వాతంత్రం కన్నా పూర్వం ఉండే. స్వాతంత్రం కన్నా పూర్వం ముస్లిం లీగ్కి నాయకత్వం వహించిన వాడు జిన్నా.